అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము కాశీ ప్రయాణం అయ్యామని చెప్పి నిన్న వీడియోలో చెప్పాం కదండి. మేము రాజమండ్రిలో భారత్ గౌరవ్ యాత్ర ట్రైన్ని క్యాచ్ చేయాలండి. అంటే మా ట్రైన్ భీమవరం మీదుగా వెళ్ళదన్నమాట. అందుకని మేము రాజమండ్రి వచ్చాము. రాత్రి పది గంటలకండి కరెక్ట్ టైంకే ట్రైన్ వస్తుంది. నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురం కూడా కాశీ ప్రయాణం అయ్యాము. అప్పటికప్పుడు బేబీ డిసైడ్ అయిందండి, నేను కూడా వస్తాను అని చెప్పి. లక్కీగా టికెట్స్ ఉన్నాయి. ముందు రోజే తను కూడా టికెట్ చేయించుకున్నది. కాశీకి వెళ్ళాలి అని మనసులో అనిపించినప్పుడు అవకాశం ఏమాత్రం దొరికినా సరే కంపల్సరీ కాశీ వెళ్ళొచ్చేయాలండి. నేను అలా తాత్సారం చేసి చేసి ఇన్ని సంవత్సరాలు పట్టిందనమాట. ఇదే మొదటిసారి అండి నేను కాశీ ప్రయాణం అవటం. అలానే ఇలా ఒక తీర్థయాత్రగా వెళ్ళటం, పది రోజుల పాటు ఉండే ఈ ప్రయాణాన్ని చేయటం కూడా ఇదే మొదటిసారి. కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవటానికి కాలభైరవాష్టకం ప్రతిరోజు చదువుతూ కాలభైరవ స్వామిని మనసులో తలుచుకుంటూ పది రోజుల నుంచి అదే ఏకచిత్తంతో ఉంటున్నాను అనమాట అండి. ఇన్నాళ్ళకి స్వామి దయ కలిగింది. ఇక మేము ఎక్కబోయే ఈ BharathGouravYathra ట్రైను సికింద్రాబాద్లో స్టార్ట్ అయిందండి. ఇదిగోండి, స్టార్ట్ అయినప్పుడు ఇలాగా చక్కగా గుమ్మాలకి అంతా కూడా పూల అలంకారం అంతా చేసి యాత్రికులను అందరినీ కూడా సాదరంగా ఆహ్వానించి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశారంట. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఐఆర్సిటిసి అంటే రైల్వే వాళ్ళే కండక్ట్ చేస్తున్న ఈ BharathGouravYathra ట్రైను రకరకాల ప్రాంతాలకి వెళ్ళేవి ఉన్నాయండి. మేము వెళ్ళేది మాత్రం ఈ కాశీ, అయోధ్య, ప్రయాగ్రాజ్ ఈ ప్రాంతాలకు వెళ్ళే ఈ టూరుని బుక్ చేసుకున్నాం అనమాట అండి. తొమ్మిది రోజుల పాటు ఈ టూర్ నడుస్తుంది. ఈ ట్రైను మధ్యాహ్నం సికింద్రాబాద్లో స్టార్ట్ అయిందనమాట అండి. ఆ స్టార్ట్ అయినప్పుడు వీడియో మొత్తం అలంకారం చేసి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యారు చూడండి. మీరు చూస్తున్నది ఈ వీడియో అనమాట అండి. మధ్యాహ్నం నుంచి మాకు రాజమండ్రికి వచ్చేసరికి రాత్రి పది అయ్యింది. ఇదిగోండి, పది గంటలకి టైం ఇచ్చారు. ఎగ్జాక్ట్లీ టెన్ ఓ క్లాక్కి చక్కగా వచ్చేసిందండి. ఇదిగోండి, ఈ ట్రైన్ మొత్తం కూడాని ఈ తీర్థయాత్రకి సంబంధించింది. ఏదో ఒక భోగి రెండు భోగీలు అలా కాదండి, మొత్తం ట్రైన్ అంతా కూడా ఇలాగా అలంకరించి ఉంటుంది. ఇటువంటి ట్రైన్ మీకు ఎక్కడ కనిపించినా సరే, ఏ స్టేషన్లో కానీ ట్రాక్ల మీద వెళ్ళేటప్పుడు కానీ కనిపిస్తే ఓహో ఇది భారత్ గౌరవ యాత్రకి సంబంధించిన ట్రైన్ అని మీరు గుర్తుపట్టేయచ్చు అనమాట. అంటే మొత్తం ట్రైన్ అంతా కూడా రకరకాల పెయింటింగ్స్ అంతా కూడా బొమ్మలతోటి నిండి ఉంటుంది. మన ఇండియాలోని విశేషాలన్నీ కూడా ఆ ట్రైన్ మీద ముద్రించబడి ఉంటాయి అన్నమాట అండి. మన ఇండియన్ స్పెషాలిటీస్ అయిన రకరకాల నృత్యాలు, రకరకాల ప్రాంతాలు, రకరకాల దేవుళ్ళు, అలానే యోగా, ఇటువంటి వాటికి సంబంధించి అన్నీ కూడాని దాని మీద చక్కగా పెయింట్ చేసి ఉన్నాయన్నమాట అండి. ట్రైన్ అయితే చాలా బాగున్నదండి. ఈ ట్రైన్ మొత్తం కూడా యాత్రా స్పెషల్.
దీనిలో second A C, third A C, sleeper ఈ మూడు విభాగాలు ఉన్నాయండి. ఫస్ట్ ఏసీ అయితే లేదు. సెకండ్ ఏసీ వచ్చి ముప్పై ఆరు వేల రూపాయలు టికెట్టు, థర్డ్ ఏసీ వచ్చి ఇరవై ఆరు వేల రూపాయలు, స్లీపర్ అయితే పదహారు వేల రూపాయలు అన్నమాట అండి. ఇందులోనే జిఎస్టీ ట్యాక్స్ కలిపి ఉన్నది, అలానే మనకి ఇన్సూరెన్స్ కూడా ఉంటుందన్నమాట అండి, అది కూడా కలిపి ఉంటుంది. తర్వాత ఈ అన్ని ప్రాంతాలకి ట్రైన్ మీద తీసుకువెళ్ళటం, అలానే ట్రైన్ ఆగిన తర్వాత ఆయా ప్రాంతాల్లో మనకి హోటల్స్కి కూడా వాళ్ళే తీసుకువెళ్తారు వెహికల్స్ని పెట్టి. అలానే లాడ్జింగు, బోర్డింగు, దర్శనాలు అన్నీ కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారన్నమాట అండి. మనం బుక్ చేసుకున్న భారత్ గౌరవ యాత్ర స్పెషల్ అదే అన్నమాట అండి.
ఫస్ట్ ట్రైన్లోకి రావటమే ఫస్ట్ ఫస్ట్ చేస్తున్న పని ఏంటో తెలుసండి, డిన్నర్ చేస్తున్నామండి. మనం ఏ వన్లో ఉన్నామన్నమాట. ట్రైన్ కరెక్ట్ టైంకి వచ్చేసిందండి. ఎటువంటి లేట్ కానీ ఎటు డిలే కానీ ఏమీ లేదు. రాగానే మన కూపేకి సంబంధించి ఒక మేనేజర్ ఉంటారనమాట, ఆయన రిసీవ్ చేసుకున్నారు. ఇవి మీ బెర్తులండి నన్ను చూపించారనమాట. ఇదిగోండి పైన ఇట్లా వన్ టూ వన్ టూ ఇట్లా వచ్చినాయి కదా బెర్తులు, అటు ఆపోజిట్ కూడా ఉన్నాయి. ఇప్పటికి టెన్ థర్టీ అయిపోయింది టైము, అందుకనే గబగబా డిన్నర్ చేస్తున్నాం. మాకేమో కొద్దిగా ఎర్లీగా డిన్నర్ చేసే అలవాటు, అందుకని ఫస్ట్ డిన్నర్ చేసేస్తున్నాము, తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ చూసుకుంటాం అనమాట అండి. మాకు శ్రీనివాసరావు గారు టిఫిన్లు పంపించారని చెప్పాను కదండి, రాజమండ్రి స్టేషన్లో దోశలు ఆవడలు పంపించారనమాట.
దోశ ఏమో చాలా పెద్దగా ఉన్నదండి, వీళ్ళిద్దరూ తినేశారు కానీ నాకు ఎంతకీ అవ్వట్లేదు, నెమ్మదిగా తింటూ ఉన్నాను.
నేను అది పాడేసి. డిన్నర్ కంప్లీట్ అయిపోయిందండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇక పడక వేసేస్తున్నాము. అందరికీ కూడా ఇట్లా ఒక కవరు వస్తుందన్నమాట. ఇందులో పిల్లో కవరు, బెడ్షీటు, రగ్గు ఇలా సెట్ అంతా కూడా వచ్చేసింది. ఇప్పటికే బాగా స్ట్రెయిన్ అయిపోయి ఉన్న మీదట అనుకుంటాను, తెగ నిద్ర వచ్చేసేస్తుంది. ఇక మార్నింగ్ కలుసుకుందామండి. బాయ్ బాయ్, గుడ్ నైట్ అండి.
ఇక ఉదయం లేచేసరికి పలాస స్టేషన్ దాటామండి. అంటే దరిదాపు ఒరిస్సా బార్డర్కి చేరుకున్నాము అని అర్థమవుతుంది. రాత్రి అయితే హ్యాపీగా నిద్ర పట్టిందండి. నిజానికి ఈ ట్రైను పది రోజుల ముందే ప్రారంభం అవ్వాలండి ఈ ట్రిప్పు. ఏవో కారణాల వల్ల వాయిదా పడిందంట, అందువల్ల చాలామంది క్యాన్సిల్ చేసుకున్నారంటండి.
ఎందుకంటే కొంత స్కూల్స్ రీఓపెన్ అయిపోవటం, అట్లానే ఒకసారి ఫిక్స్ అయిన డేట్ కాకుండా మళ్ళీ ప్రొలాంగ్ అవ్వటం, అంటే ఒక పదిహేను రోజుల తర్వాత అనేసరికి కొంతమంది క్యాన్సిల్ చేసుకుంటారు కదా, ఆ విధంగా కూడా కొంతమంది క్యాన్సిల్ చేసుకున్నారంట. నిజానికి ఏడు వందల మంది వరకు ఉంటారటండి ఒక ట్రిప్పులో. ఈసారి అంతమంది లేరండి అని చెప్పారు. దానికి కారణం ఏంటంటే ఇది పోస్ట్ పోన్ అవ్వటం వల్ల, అందువల్ల ఖాళీ ఖాళీగానే ఉన్నది. ఎస్పెషల్లీ మా భోగి అయితే చాలా ఖాళీగా ఉన్నది. కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి, చాలా నీట్గా ఉన్నది. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి కూడా బాత్రూమ్స్ని కూడా క్లీన్ చేస్తున్నారు, స్ప్రే చేస్తూ ఉన్నారనమాట. అది నాకు చాలా బాగా నచ్చిందండి. మనం తీర్థయాత్రల్లో వీటికి భయపడుతూ ఉంటాం కదా సాధారణంగా, అది నాకు మంచిగా అనిపించింది. అలానే మార్నింగే water bottle, biscuit packet, coffee, tea ఏది కావాలంటే అది మార్నింగే సర్వ్ చేశారనమాట అండి. ఇక అందరం లేచి ఫ్రెష్ అయ్యి కబుర్లు వేసి కూర్చున్నాం అనమాట. భోగిలో అందరూ కూడా బాగానే ఫ్రెండ్స్ అయ్యారండి. అందరం కూడా కబుర్లతో కాలక్షేపం చేస్తున్నాము.
మా వారు మా మరిది గారు చూడండి ఇక్కడికి దిగారు. ఓ ఇక్కడ చాలా కోతులు అవి ఉన్నాయి చూడండి. అబ్బా భలే బాగున్నదండి ఈ ఏరియా అంతా. నేను పలాస స్టేషన్లో అయితే దిగి మొత్తం వాక్ చేశాను. ఇక్కడైతే అంత ప్లాట్ఫామ్ సరిగా లేదు, అందుకని నేను దిగలేదులేండి. కానీ భలే ప్లెజెంట్గా ఉన్నది ఇదంతా కూడా. మన మేనేజర్ తేజ గారు, మేనేజర్ అవునా? ఓకే, మార్నింగే వచ్చి ఫ్రెష్ అయ్యారా అండి నన్ను అడిగారు. టిఫిన్లు వస్తాయి నన్ను చెప్తున్నారనమాట. మార్నింగే వచ్చి మంచిగా రిసీవ్ చేసుకున్నారు. వాటర్ బాటిల్స్ అన్నీ వచ్చినాయా అని అడుగుతున్నారు, కాఫీ టీ వచ్చినాయా అని అడుగుతున్నారు. Thank you అండి, thank you. ఇదిగోండి మన పక్కన నాకు చిన్న ఫ్రెండ్ దొరికాడు చూడండి, మన సాకేత్ సౌమిత్ లాగా అనమాట. హాయ్ పార్థ్. వీళ్ళు యుఎస్ఏలో ఉంటారంట. వాళ్ళ మమ్మీ, తను, అమ్మమ్మ గారు, తాతగారు అందరూ వచ్చారనమాట. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
అయోధ్య, కాశీ, ఇంకా తెలియదు.
ఇంకా తెలీదా? నైమిశారణ్యం,
నైమిషారణ్య,
ప్రయాగరాజ్.
మా బేబీ ఏమో వేరే బోగీలో ఉన్నదనమాట అండి. మధ్య మధ్యలో తను వచ్చి కొద్దిసేపు మాతోటి కబుర్లాడి వెళ్తూ ఉన్నది. జర్నీ అయితే చాలా ప్లెజెంట్గా, చాలా హ్యాపీగా నడుస్తుందండి. మిగతా భోగిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అయ్యారు, వాళ్ళతో కబుర్లాడుతూ ఉన్నాము. క్లైమేట్ కూడా చాలా బాగున్నదండి. విపరీతమైన ఎండ కానీ అటువంటిది ఏం లేదు. అడపాదడపా చినుకులు పడుతూ ఉన్నాయి కాబట్టి చాలా ప్లెజెంట్‌గా నడుస్తోంది జర్నీ. అలానే అక్కడక్కడ స్టేషన్స్‌లో ఆగినప్పుడు ఆ స్టేషన్ బయటికి వచ్చి కొంచెం నడుస్తూ ఉన్నామనమాట అండి. అటు ఇటు నడిచి మళ్ళీ ట్రైన్ మూవ్ అయ్యేటప్పుడు ట్రైన్ ఎక్కేస్తున్నాము. ఇది కూడా ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్ అండి. దీన్ని అంతా కూడా మేము బాగా ఎంజాయ్ చేస్తున్నామండి.
విజిలేసినట్లున్నారు. ఎక్కైనా ఎక్కైనా? ఓ ఏదో అమ్మవారు వస్తుంది, ఉండు ఉండు, పైసలు తీసుకుని రావాల్సింది. ఒక నిమిషం, మూవ్ అయ్యేలోగా ఇచ్చేస్తాను ఉండమ్మా. మనకి అమ్మవారు చూడండి ఎంచక్క ఎట్లా వచ్చిందో.
అమ్మవారిని ఇలాగా తల మీద పెట్టుకుని స్టేషన్ దగ్గర కనిపించేసరికి నాకు చాలా గమ్మత్తుగా అనిపించిందండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మనం వెళ్ళేది పుణ్యక్షేత్రానికి. మనసులో దేవుడి గురించి, అమ్మవారి గురించి అట్లాగా తలుచుకుంటూ ఉంటాం కదా! అలాంటిది అమ్మవారి రూపం ఏ రూపం అయితే ఏంటండి, చక్కగా అమ్మవారు అట్లా వచ్చి కనిపించేసరికి చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి.
అమ్మా తల్లి వెళ్ళొస్తానమ్మా, కాశీ వెళ్ళొస్తానే, భలే వచ్చావమ్మా. బ్రేక్ఫాస్ట్ వచ్చేసింది మనకి. ఇట్లాగా ప్లేట్స్ ఇస్తారనమాట. పెట్టించుకో, పేపర్ వేసుకో.
ట్రైన్‌లో ఇలా స్టీల్ ప్లేట్లు ఇచ్చారండి. ఈ ప్లేటు ఇక మన బెర్త్ దగ్గరే ఉంచుకోవాలన్నమాట. అలానే బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ, స్నాక్స్, కాఫీ, టీ అన్నీ కూడాని మొత్తం ట్రైన్ అంతా కూడా ఒకటే ఉంటుందన్నమాట అండి. అంటే ఒక భోగిలో ఒక రకం, సెకండ్ క్లాస్ అయితే ఒక రకం, ఇట్లా ఏమీ ఉండదన్నమాట అండి. అంటే ట్రైన్లో ఉన్న అందరికీ కూడా ఒకటే ఫుడ్ మెయింటైన్ చేస్తారన్నమాట అండి. ఫుడ్ అయితే చాలా బాగున్నదండి. మనకి ఇంట్లో చేసుకున్నట్లుగానే ఉన్నది. ఈరోజు రెండు వడ, పొంగళ్ళు పెట్టారు.
నెక్స్ట్ పొంగల్ వచ్చింది.
ఇంకా వస్తూ ఉంటారనమాట.
ఈరోజు గారె పొంగలి చట్నీలు అనమాట.
ఇంకా వడ వేయమంటారా అండి, పొంగల్ ఇంకా వడ్డించమంటారా అని చెప్పి ఇంట్లో ఏదో అతిథులకి వడ్డిస్తూ ఉంటారు చూడండి, చట్నీ కావాలా, సాంబార్ కావాలా అని చెప్పి వాళ్ళు అలా తిరుగుతూనే ఉంటారనమాట. ఏదో మనం చుట్టాల ఇంటికి వెళ్ళి సేవలు పొందుతాం చూడండి, అలాగనిపిస్తుంది అనమాట. చాలా బాగా హోస్ట్ చేస్తున్నారండి వీళ్ళు. అలానే మళ్ళీ నెక్స్ట్ కాఫీ, టీ ఏది కావాలన్నా కూడా ఇచ్చారు. అంటే మనం ఇంట్లో పెట్టుకునే అంత అంత చిక్కగా అంత రుచిగా ఉండకపోవచ్చు కానీ పర్వాలేదు, బాగానే ఉన్నదండి. కాఫీ కన్నా కూడా టీ బాగున్నట్లు అనిపించింది నాకు. నేను కూడా టీనే తాగుతున్నానండి ఒకప్పుడు.
ఇదిగోండి ఇచ్చాపురం వచ్చాము ఇప్పటికి. మార్నింగ్ ఎంత అయింది, టైం ఎంత అయింది?
ఎయిట్.
మార్నింగ్ ఎయిట్ అయింది. ఇచ్చాపురంకి వచ్చాము. ఇక ఇక్కడి నుంచి ఒరిస్సా బార్డర్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఓ మనకి ఇలాగా ఐడెంటిటీ కార్డులు ఇచ్చారండి.
తేజ గారు.
ఇవి వేసుకోవాలా మేడం బయటికి వెళ్ళినాం?
బయటికి వెళ్ళాం.
ఓకే అండి. మార్నింగే క్లీనింగ్కి వచ్చేసారు, పూజ చేశారు, మళ్ళీ తడిగుడ్డ కూడా పెట్టేసేస్తున్నారండి. బాత్రూమ్స్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. మార్నింగ్ అయితే వెంటనే క్లీన్ చేసి మొత్తం స్ప్రే చేస్తున్నారనమాట. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి కూడా క్లీన్ చేస్తున్నారు బాత్రూమ్స్. అది నాకు చాలా బాగా నచ్చింది. హాయ్ అండి, నమస్తే అండి.
My name is Jayant. నమస్తే మేడం.
ఇదిగోండి మన టూర్కి మేనేజర్ గారు, ఈ ఐఆర్సిటిసి మేనేజర్ గారు జయంత్ గారు వచ్చి కలిశారనమాట.
Yes madam.
ఇది థర్టీ ఫోర్త్ అండి, ఈ ట్రిప్ థర్టీ ఫోర్త్ అంటండి.
Thirty fourth madam.
చాలా బాగున్నదండి.
రైల్వే కాంప్లెక్స్
మీ మీరు తీసుకోండి. ఇదిగోండి ఇదిగోండి వచ్చిన వారందరికీ కూడా ఒక్కొక్క గొడుగు, ఇంకా ఉన్నాయి, క్యాప్ కూడా ఇస్తున్నారు. ఏంటండి, ఒక ఒక అంబ్రెల్లా, ఓకే, ఒక క్యాప్ అండ్ ఒక మాల, దివ్యమాల అంటాం కదా. ఈ వన్ నాట్ ఎయిట్ పూసలు ఉంటాయి. అంటే మనం ట్రైన్లో కూర్చుని ఏమీ మాట్లాడకుండా ఇలాగా జపం కూడా చేసుకోవచ్చు అనమాట అండి. ఫ్రీ టైంలో ఇలాగా జపమాల ఇవి ఇచ్చారనమాట అండి. చాలా బాగున్నాయండి, దాచుకుంటాం ఇవి. <laughs> Thank you అండి. అందరూ మొత్తం ప్రతి ఒక్కరికి ఇస్తారు కదా. ఓకే, thank you అండి, thank you. మనం అక్కడ ఎక్కువ ఉంటే ఇచ్చేవాళ్ళు.
తీరా అరే ఎలా ఉందా చెప్పండి. అంతా బాగుంది.
ఓ, దీని మీద ప్రింట్ చేసింది టూరిస్ట్ ట్రైన్ భారత్ గౌరవ్.
భారత్. ఉమ్, మీరు
ఇలాగ అందరికీ ఇవే గొడుగులు, కలర్స్ కూడా బాగున్నాయండి. ఇదిగో ఒక క్యాప్, మనం మిస్ అవ్వకుండా ఒక క్యాప్.
మీరు వెళ్ళారా ఇప్పుడు వెళ్తున్నారా?
అలానే మనకి ఒక ఐడి కార్డు కూడా ఇచ్చారు కాబట్టి అది బయటికి వెళ్ళినప్పుడు ఐడి కార్డు వేసుకుంటాను.
మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? ఆహా, మీరు వెళ్ళట్లేదు మరి ఎక్కడికి చెల్లి గారు?
ఓకే అండి, ఇదిగోండి మా నైస్.
ఆహా, ఓకే ఓకే.
మీరు తీసుకుంటారా? తీసు తీసుకున్నారా? అండి. మార్నింగే టైంపాస్ ఎలా అవుతుంది అని అనుకుంటున్నారా? బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిందండి. నేను వస్తూ ఈ హరే రామ హరే కృష్ణ వాళ్ళు నిన్ననే ఇచ్చారు ఈ బుక్ అని చెప్పాను కదా, ఈ బుక్ తెచ్చుకున్నానండి, వాల్మీకి రామాయణం అన్న పుస్తకం. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా టైంపాస్ చేస్తూ ఉంటారు. మా మరిది గారు ఫోన్లో మాట్లాడుకుని ఆయన రిలాక్స్ అయి పడుకున్నారు. నేనేమో ఇదిగోండి బుక్ చదువుకుంటున్నాను. ఇక మా వారు బేబీ అక్కడ కబుర్లు వేసి కూర్చున్నారు. ఇలా అనమాట అండి మాకు టైం పాస్.
ట్రైన్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు శుభ్రంగా లోపలే తిరగొచ్చండి. అందుకనే బేబీ వీలైనప్పుడల్లా కూడా ఇక్కడికి వస్తూ ఉన్నదనమాట. కొద్దిసేపు కబుర్లాడి వెళ్తూ ఉన్నది. ఫుడ్ ఎక్కడైనా ఒకటే, అందరికీ ఒకటే కాబట్టి ఎక్కడైనా తను ఫుడ్ తీసుకోవచ్చు. ఇదిగోండి మధ్యాహ్నం లంచ్ వచ్చింది. రైసు, రెండు చపాతీలు, ఒక కర్రీ, ఒక పప్పు, ఒక పచ్చడి, సాంబారు, కర్డ్, ఇలాగా మెనూ అనమాట అండి. బాగానే ఉన్నదండి. అన్నీ కూడా వేడివేడిగా సర్వ్ చేయటంతో చాలా బాగున్నాయి.
ఏమో పప్పు, ఓకే.
మేమేమో ఇంటి నుంచి నెయ్యి డబ్బా కూడా తెచ్చుకున్నామండి. ఈ పప్పు వీటన్నిటిలో అంత నెయ్యి సుద్ద వేసుకుని తినేసేసామంటే అన్నీ రుచిగా ఉంటాయండి.
నెయ్యి మేము ఇంటి నుంచి తెచ్చుకున్నామండి నెయ్యి.
నిజానికి స్నాక్స్‌తో పాటు మేము రెండు రకాల పచ్చళ్ళు, ఆహ్, కారప్పొడి ఇటువంటివి కూడా తెచ్చుకున్నాం గానీ అండి, అవేమీ ఓపెన్ చేయలేదండి. ఎందుకంటే వీళ్ళిచ్చే ఫుడ్డే బానే ఉన్నది కాబట్టి వాటి అవసరం ఇప్పటి వరకు పడలేదు.
ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
వెళ్తూ వెళ్తూ జర్నీ
అంత ప్రకృతిని ఆస్వాదిస్తూ భోంచేయటం అనేది బాగుంది ఈ ఎక్స్పీరియన్స్. నాకు ఎప్పుడు తెలీదు ఇటువంటిది, ఇంత మటుకు ఎప్పుడు కూడా. అంటే ఈవినింగ్ టైము ట్రైన్ ఎక్కటం, మార్నింగ్ తిరుపతి కానీ ఇట్లా దిగటం ఇలానే జరిగింది కదా. ఇలాగా ట్రైన్లోనే లంచ్లు, బ్రేక్ఫాస్ట్లు, డిన్నర్లు అన్నీ అవుతుంటే చాలా గమ్మత్తుగా ఉంది, చాలా బాగున్నది ఎక్స్పీరియన్స్ అండి. ఏదో ఇంటికి వచ్చిన చుట్టాలను చూస్తారు చూడండి, అలా చూస్తున్నారు. ఫుడ్ అయితే చాలా బాగున్నదండి, టేస్ట్గా ఉంది, బాగుంది. నీకు నచ్చిందా బేబీ? లంచ్ అయిన వెంటనే మళ్ళీ ఒకసారి క్లీనింగ్ అనమాట అండి. అంటే కింద గట్రా ఏమన్నా ఒలుకుతాయనేమో మళ్ళీ వెంటనే క్లీన్ చేసేస్తున్నారు.
ఒక్క మస్కిటో లేదు చూసా.
అవును, ఒక దోమలు కానీ చీమలు కానీ ఏమి నీట్గా ఉన్నది.
ఇక ట్రైన్ ఏదన్నా స్టేషన్‌లో ఆగినప్పుడు కొంచెం దిగటానికి వీలుగా ఉంటే గనక మేము ప్లాట్‌ఫామ్ మీదకి దిగి అటు ఇటు నడుస్తూ ఉన్నామండి. ఈవినింగ్ కూడా అండి టీ, కాఫీ ఏది కావాలంటే అది వచ్చింది. స్నాక్స్‌గా ఇట్లా ఈ నమ్కీన్ లాంటిదేదో ప్యాకెట్ ఇచ్చారనమాట. ఒక ప్యాకెట్టుని. ఆహ్, నేను కూడా టీ తీసుకున్నాను. టీ అయితే ఇలాచీ అది వేసి చాలా బావుంది.
ఏం చేసే పని లేక తినటమే పని కింద ఉన్నదండి.
దేవాసుర నమస్కృతం పూజయస్వ భాస్కరం.
తెచ్చుకున్న స్నాక్స్ అన్నీ కూడా ఖాళీ చేసే పనిలో ఉన్నాం. అందరికీ కూడా ఇస్తూ ఉన్నాము. ఈ రైల్వే క్రూ ఉన్నారు కదా, వాళ్ళకి కొన్ని రెండేసి ప్యాకెట్లు ఇచ్చాం, ఒక స్వీటు హాటు స్వీటు హాటు అన్నట్టుగా. మిగతా మేము మధ్య మధ్యలో తింటూ ఉన్నాం. అందరూ కూడా తెచ్చుకున్నారు స్నాక్స్, అందరూ తెచ్చుకున్నారు. అందరూ ఒకళ్ళు తీస్తున్నారు అనుకోండి, ఇక అందరం ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కళ్ళం అందరం తీసి మేము కూడా తింటూ ఉన్నాం అన్నమాట. ప్రేమ చూడండి, ఆ డబ్బా ఖాళీ చేసే పనిలో ఉన్నావా?
ఖాళీ అయిపోతే బరువు తగ్గుతుంది.
అవునా? నైట్ డిన్నర్ వచ్చింది, చపాతీలు, పొట్లకాయ కర్రీ, ఇంకా రైస్ కూడా ఉంటుంది. నేనైతే రైస్ అది పెట్టించుకోలేదు, జస్ట్ ఇది చాలు, ఏదో ఒకటి తింటూ ఉన్నాం కదా, ఇదే సరిపోతుంది అనమాట.
కానీ ఇంత ట్రైన్లో కూడా తాజాగా వడ్డించడం గ్రేట్, వేడిగా.
ఇదిగోండి ప్రేమ్, వేడిగా ఉంది. చపాతీ కూడా చాలా వేడిగా ఉంది, మెత్తగా ఉంది, బాగున్నాయి. మనకి ఇంట్లో ఉన్నట్లే ఉన్నాయి చపాతీలు, బాగున్నాయి. అంకుల్ గారు చూడండి అప్పడం కూడా తింటున్నారు ఆయన.
నిలువు పని చేయదు మనకి.
నిలువు పని చేసి. ఓకే బాబు, డన్. తినేసి అలానే కూర్చుని ఉంటే పొట్టలో అసలు కదలనట్లు ఉంటుంది అనమాట. అందుకని కొంచెం నాలుగు అడుగులు అటు ఇటు వేసేసి ఇంకా పడుకోవటమే. గుడ్ నైట్ అండి. ఇంకా.